వెల్కమ్ టు ఎన్ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యాంశం కాకినాడ జిల్లా కెర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి స్వాధీనం చేసుకున్న కెర్లంపూడి పోలీసులు జిల్లా ఎస్పి విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీములుగా గంజాయి అక్రమ రవాణా అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అందులో భాగంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కెర్లంపూడి పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ ను ఆపి పరిశీలించగా అందులో ఉన్న డ్రైవర్ ను వారితో పాటు ఇద్దరిని పట్టుకోవడం జరిగిందని సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ లో మరియు క్లీనర్ సీటు కింద భాగంలో మొత్తం నలభై మూడు ప్యాకెట్ల గంజాయి గుట్టుగా ఉంచి రవాణా చేస్తున్నట్లు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం దాదాపు ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగిందని ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ వెయ్యి నగదును మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగిందని లతాకుమారి తెలిపారు ఈ సందర్భంగా సిఏ రావు కిర్లంపూడి ఎస్ఐ జి సతీష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు పెద్దాపురం డిఎస్పీ లతాకుమారి తెలిపారు మా ఎస్ఐ కిరంపూర్ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా జిల్లంపూడి మండలం వద్ద వెహికల్ చెక్కింగ్ చేయించు కదా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము కేఏ జీరో వన్ కేఎం థర్టీ టూ సెవెంటీ నైన్ ఆయిల్ ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయాల అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టీహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవాళ్ళు అనగా ఫ్యాంగి సన్యాసరావు అలియర్ సంతోష్ మరియు పైసల్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది సదర వాహనం టాప్ క్యాబిన్ అరలోను పాటలో మొత్తం గంజాయి నుంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యోత్సర సంవత్సరంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్ కేఏ జీరో వన్ ఏఎం థర్టీ టూ సెవెంటీ నైన్ను ఒక ఒక ఫోన్ను ఒక వెయ్యి రూపాయల నగదును మధ్య సంక్షమ సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాస్రావు అనే వ్యక్తి చిత్రకొండ నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటి గైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్రా నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోర్ ప్లాజా దగ్గర వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది వాటిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జయంత్రి కోర్టు ప్రత్తిపాడి వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుకున్నాం పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు కైసల్ల దువాకర్ అని వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి ప్యాంగి సన్యాసరావు ఈయన హరియా సన్ సంతోష్ క్యాస్ట్ బై కొండరెడ్డి ఆఫ్ పసులు ఏజ్ ట్వంటీ టూ ఇయర్సు ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి అదేవిధంగా ఏ త్రీగా కైసర్ల దివాకర్ సన్ ఆఫ్ రాజ్బాబు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ క్యాస్ట్ బై కొప్పుల వెలమ ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి ఇంకా ఇంకొక పర్సన్ అన్సార్ హనీఫా అలియాస్ అన్సార్ టీహెచ్ సన్నాఫ్ హనీఫా ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్యాస్ట్ బై ముస్లిం న్యూ ఇయర్ ఉండడం జరిగింది వాళ్ళు కూడాను మా యొక్క టీం అతి ద్వారానూ పట్టుకోవడం జరుగుతుంది దీనికి సంబంధించి మా ఎస్పీ గారైనటువంటి అయినటువంటి విక్రాంత్ పాటిల్ సార్ ఆధ్వర్యంలో మన స్టేట్ వైడ్ డిస్ట్రిక్ట్ వైడ్ మనం స్పెషల్గా టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం దాని పరంగానే హైవే మీద ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడా మన సబ్ డివిజన్లో ఉన్న తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి సో దయచేసి గంజాయి ఇన్ఫర్మేషన్ ఉన్నా గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వివరాలు వివరాలున్నా మాకు తెలియజేయాల్సిందిగా కిల్లంపూడి పోలీసు వారి తరఫు నుంచి మేము తెలియజేస్తున్నాం ఈ కేసులో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చాలా ఫాస్ట్ గా రెస్పాండ్ అయినటువంటి మా సిఐ జగ్గంపేట వారు ఎస్ఐ కిర్లంపూడి వాళ్ళు అదేవిధంగా మా కిల్లంపూడి స్టాఫ్ వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది పరారీలో ఉన్నటువంటి ఇద్దరు ముద్దాయిని కూడా మేము త్వరలో పట్టుకుంటామని సుమారు ఒక లారీని అది యాది సిన్ మోకన్ ఫస్ట్ కడగరా ఆ ఫస్ట్ అది 7 లక్షలు 84 కేసస్ సోబ్రా మనమే మెట్

రుగులో బైపాస్ తిరి అలా నాలుగు ఎఫర్ లేదు అన్న అలా పట్టుకున్నా సార్ అలా పట్టుకున్నా సార్